మీ Abhiruchi.
పరుపులు, డబుల్ కాట్ మ్యాట్రస్లు లాంటివి కదలని వాటి కింద మీరు వేప ఆకులు ఇంకా తులసాకులు వాటి కింద వేస్తే కనుక క్రిములు, నల్లులు ఇంకా దోమలు రాకుండా ఉంటాయి. జరీ చీరల్లో కలరా ఉండలు వేయడం వల్ల జరీ నల్లబడిపోతూ ఉంటుంది. అలా నల్లబడిపోకుండా ఉండడానికి మీరు అందులో కలరా ఉండలు వేయకుండా ఉంటే మంచిది. ఎప్పుడైనా మీ చెవిలో చీమ లేదా పురుగు పోయిందనుకోండి, దాన్ని ఈజీగా బయటికి తీసుకురావడానికి ఈ చిట్కా. చెవి రంధ్రం దగ్గర మీరు టార్చ్ లైట్ ఆన్ చేసి ఉంచండి, అంతే, చీమ లేదా పురుగు దానంతట అదే వచ్చేస్తుంది. మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోవడానికి ఈ చిట్కా. ఒక పావు భాగం యాపిల్ ముక్కను తొక్కతో సహా పేస్ట్గా చేసి అందులో కొద్దిగా ఆలివ్ నూనె కలిపి మీ ముఖానికి మసాజ్ చేయండి. 15 నిమిషాల తర్వాత మీరు ముఖాన్ని వాష్ చేసేసేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ కాంతివంతంగా తయారవుతుంది. మీ ముఖం తాజాగా మెరిసిపోవడానికి ఈ చిట్కా. ఒక టీ స్పూన్ రోజ్ వాటర్లో కొద్దిగా తేనె కలిపి మీ ముఖానికి మసాజ్ చేయండి. 15 నిమిషాల తర్వాత మీరు ఫేస్ వాష్ చేసేసుకోండి. ఇలా చేస్తే మీ స్కిన్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనము నెయ్యి కాచేటప్పుడు వెన్న ఎక్కువ రోజులు నిలువున్నదైతే చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండడానికి కొద్దిగా కరివేపాకు వేసి ఆ తర్వాత నెయ్యి కాయండి. ఇలా చేస్తే గుమగుమలాడే స్మెల్ వస్తుంది.
మీ Abhiruchi.